అందరికీ నమస్తే అండి జగన్మోహన్ మోహన్ రెడ్డి పాలు చేయడానికి పేరునని ఒక్కటిసారు ప్రెస్ మీట్ పెడతాడు ఎందుకు మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు ఆయనకి అర్థం కాదు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే తాడేపల్లి ప్యాలెస్ అంటారో ఫోటోలు బయట పెడతారు వీడియోలు బయట పెడతారు అలాగే మీ ఇంటి ఫోటోలు మీ బాత్రూమ్ ఫోటోలు కూడా బయట పెట్టచ్చు కదా అని మాట్లాడుతున్నాడు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తుందా అండి ప్యాలెస్ అని మాట్లాడతాడు లోకేష్ గారు మాట మాటకి తాడేపల్లి తాడేపల్లి ప్యాలెస్ నేను నారా లోకేష్ నాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా నిజంగా ఈరోజు ఎవబుక్ రాసింది నిజమైతే అంత నిజంగానే మీరు ఖలీజ ఉన్న రాజకీయ నాయకుడు అయితే ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తా విను జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో తన కొంపకు సంబంధించి ఏదైతే తాడేపల్లి ఉందో అదే పండగ వచ్చిన పబ్బం వచ్చిన సెట్టింగ్లు వేసారు కదా గుడి సెట్టింగ్లు కట్టి వేసుకొని పూజలు చేసేవారు కదా ఇద్దరు దంపతులు కూర్చొని ప్రసాదం ముట్టి ముట్టుకోకుండా కిల్లే వాటర్ తాగేసి పూజలు చేసేవారు రెడీ ఉందా ఆ పూజలు చేసిన సమయంలోని జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా ఏదైతే ఉందో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా ఏదైతే ఉందో ఆ సోషల్ మీడియాలో వీడియోలు ఫోటోలు వచ్చి బాగా గుర్తుందా డ్రోన్ కెమెరాతో తీసుకువారు మన అఫిషియల్ పేజీలో కూడా వేసేసేవారు సాక్షిలో కూడా వచ్చేసేది అవునా జగన్మోహన్ రెడ్డి కొంప అంత ఫేమస్ అవ్వడానికి గల కారణం ఏంటనుకుంటున్నావు అన్ని సెట్లు కూడా అక్కడే వేసేసుకున్నాడు అదొక ఒక మినీ మినీ రామోజీ ఫిలిం సిటీ లాంటిది అన్నమాట ప్రభుత్వానికి సంబంధించి ఏ కార్యక్రమం చేయాలన్నా ఒకవేళ ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా సరే అక్కడే సెట్ వేసేసివాడు అదే కొంపలు సెట్ వేసేసేవాడు గుడి సిట్టింగ్లు కూడా వేసాడు ఆఖరికి ఆఖరికి సచివాలయం కూడా సెట్ వేసేసాడు అక్కడే అదే కొంపలో అవునా సీఎం క్యాంపు కార్యాలయంగా కొంపలోనే కట్టుకున్నాడు కదా కొంప కొంపనే వాడుకున్నాడు కదా మరి బయటికి రాకుండా ఎలా ఉంటాయి ఫోటోలు బయటికి రాకుండా ఏ విధంగా ఉంటాయి బయటకు వస్తాయి కదా మరి మాత్రం చిన్న లాజిక్ తెలీదా నీకు ఐదేళ్ళు పరిపాలించింది ఎక్కడి నుంచి కొంపలో ఉండే కదా పరిపాలించాడు చివరికి సచివాలయం సిట్టు కూడా కొంపలే వేసుకున్నాడు కదా మరి ఐదేళ్ల కాలం పాటు దాన్నే వాడి అక్కడే ఉండి అక్కడి నుంచే పరిపాలించి మీడియాకి మీరే చెప్పి సీఎం క్యాంపు కార్యలు ఎక్కడ ఉంటే ఏంటని చెప్పేసి మీరే చెప్పి ఇవాళ ఫోటోలు బయటకు వచ్చినాయి ఫోటోలు తీస్తున్నారో ఇల్లు ఫోటోలు బయటకు ఎందుకు పెట్టాలా బాత్రూంలో ఫోటోలు పంపించండి నీకు బుర్ర ఉందా బుర్రపోయిందో మాకు అర్థం కావట్లా ఏ ముఖ్యమంత్రి అలా చేయలేదే చేశారా ఇంట్లో నుంచి పరిపాలించిన ముఖ్యమంత్రిని ఎప్పుడన్నా చూసావు నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారు అని అలా చేశారా తన ఇంట్లోనే క్యాంపు కార్యాలయం ఒకటి కట్టేసుకొని సచివాలయం సెట్ చేసేసి ఆయన ఎప్పుడైనా చేశాడా అన్నీ దిక్కుమాల మాటలు పనికిమాల మాటలు నేను అందుకే అనేది తురపల్లా అని ఏమీ తెలియదు ఇకి వచ్చి ఏడుతాడు తప్పితే అందుకు మించి ఏమీ తెలియదు బాగా చేసుకుంటున్నాడు ఎర్రపోసుకోమంటాడో గుండ్లు అంటాడో ధైర్యం అంటాడో విషప్రచారం అంటాడు మా ఇప్పుడు ఏదో మళ్ళీ కొత్తగా రామోజీరావు గారు వాళ్ళ అబ్బాయి తీసుకొస్తున్నారు మళ్ళీని ఆయన ఉద్దేశించి మాట్లాడుతున్నారు మేము అనేక సందర్భంలో చెప్పు మరి మన మన మాట మాటకి పత్రిక అధినేతల గురించి మాట్లాడితే నీకు ఒక పత్రిక ఉంది దానికి యజమాను ఉన్నారు ఆ యజమాని ఎవరా కాదు జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి వైయస్ భారతిరెడ్డి ఆవిడ పేరు కూడా ప్రస్తావిస్తారు ఆ అవకాశం మీరు వాళ్ళకి కల్పించేస్తున్నారు చూస్తారు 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 ఏ ఏ ప్రతిసారి ఇదే కడుకోవాలా ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని తిట్టాడు ఏంటి అని చెప్పేసి వాళ్ళు కూడా అలాగే తిడతారు ఎవరిని తిడతారు అప్పుడు మనం తిట్టించే కార్యక్రమాలు చేయకూడదన్న నీకు ఏదైనా సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడాలి ఇంక సెక్యూరిటీ గురించి మాట్లాడతాడు ఎంతమంది సెక్యూరిటీ ఉన్న అన్నారు ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారని చెప్పేసి అని విషప్రచారం చేస్తున్నారని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ పెట్టుకోలేదా భారీగా పెట్టుకున్నాడు కదా ఇంచుమించు తొమ్మిది వందల ముందు తొమ్మిది వందల పైచీలికే పైచీలికే పెట్టాడా ఏకంగా స్పెషల్ పోలీస్ బెటాలియన్ అని చెప్పేసి సొంతంగా ఒక జీవో ఇచ్చేసి తన సెక్యూరిటీ కోసం చంద్రబాబు నాయుడు గారికి బ్లాక్ కమాండర్స్ ఉంటారు ఎన్ఆర్జీ సెక్యూరిటీ అలా మనకు కూడా ఉండాలని చెప్పేసి అని ఏదో పులిని చూసిన అక్వాతలు పెట్టుకున్నట్టు మనోడు సొంతంగా ఒక బెటాలియన్ కూడా తయారు చేయించుకున్నాడు ఒక చట్టం చేసేసాడు ఒక జీవోటి ఇచ్చేసాడు ఇచ్చలేదా ఎక్కడికి వెళ్ళినా భారీ బందోబస్తే కదా ఇంటి దగ్గర కానీ ఎక్కడికి వెళ్ళా కానీ భారీ బందోబస్తుే కదా ఒకరిద్దరు కాదు కదా తెలుసుకో పేరు నాని ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టడం దేనికి ఎదవైపోవడం దేనికి మా అన్ని మాటలు మాట్లాడడం దేనికి ఇంక హోమ్ టూర్ వీడియోలు చేసుకోవాలి ఇంకా బాత్రూమ్ ఫోటో ఫోటోలు పెట్టండి హాల్ ఫోటోలు పెట్టండి చేసే నువ్వు మనం కొన్నావు కదా హైదరాబాద్లో ముప్పై కోట్లు ఎంత పెట్టి వెళ్ళా ఒక హోమ్ టూర్ చేసేయి నేను కొన్నావు అని చెప్పేస్తాను నేను మంత్రులు అనుకున్నావు పిల్లలు అనుకుంటున్నావు నాకు అర్థం ఫోటోలు కావాలంటే ఫోటోలు ఎడికి సిగ్గి అనిపించట్లేదు అసలు పేరు నాని నీకు అసలు జగన్మోహన్ రెడ్డి ఇల్లు అంత ఫేమస్ అవ్వడానికి గల కారణం ఏంటి ఫేమస్ అంటే అంటే ప్యాలెస్ ఆ ప్యాలెస్ అంత ఫేమస్ అవడం గల కారణం ఏంటి మీరు చేసుకున్న ప్రచారమే మీరు చేసిందే ఆ కొంప జుట్టు చూసావా ప్రజాధనంతో ప్రభుత్వ సొమ్ముతో ఒక గ్రిల్ లాంటిది కట్టేసుకున్నాడు కంచె దానికి కూడా మూడు కోట్ల రూపాయలు ఎంత అయింది ప్రజల సొమ్మే అదే కొంపకే కిటికీలు అని బాత్రూమ్ కానీ వాటి కానీ వీటి కానీ లక్ష లక్షల రూపాయలు ప్రభుత్వం దగ్గర నుంచే ఏ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా తినేసాడు ఎంత తినాలో అంతా తినేశాడు ఈ ఆలోచి ఎడుతున్నారు మరి భవనం గురించి ఎందుకు మాట్లాడట్లేదు నువ్వు ప్రతిపక్ష నాయకుల్ని మీడియాని